హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మిత్రులారా, మన ఛానల్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దయచేసి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్న, మీరిచ్చే ఒక లైక్తో మన ఛానల్ కొంచెం ప్రమోట్ చేయబడుతుంది, ఇంకొకరికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. అందుకే దయచేసి మన ఛానల్ చూసేవారు ప్రతి ఒక్కరూ ఒక సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీరు లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ మధ్యకాలంలో నిజంగా ప్రభుత్వ బడులకు జైకొడుతున్న జనం చాలామంది కొద్దిగా మార్పు వచ్చినట్టుంది, చాలామందిలో మార్పు కనపడుతుంది. ఈ మధ్యకాలంలో చాలామంది ప్రభుత్వ బడులకు పిల్లల్ని పంపిస్తున్నారు. నిజంగా చాలా అవకాశాలు గవర్నమెంట్ స్కూళ్ళలో ఉంటాయి. మీరు చూసినట్లయితే పుస్తకాలు గవర్నమెంటే పంపిణీ చేస్తుంది, తర్వాత స్కాలర్షిప్లను ప్రొవైడ్ చేస్తుంది. అంతేకాకుండా ఇక అన్ని సౌకర్యాలు, సకల సౌకర్యాలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉంటాయి, ఎలాంటి ఫీజు లేకుండా. ఇక టీచర్ల విషయానికి వస్తే ఎంతో కష్టపడి, రేయనక పగలనక కష్టపడి వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్లో నెగ్గి వాళ్ళు ఉద్యోగాలు సాధించిన వాళ్ళు, ఎక్కువ నైపుణ్యం గల వారు ఉంటారు గవర్నమెంట్ స్కూళ్ళలో. అందుచేత చాలామంది గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లల్ని చేర్పించడానికి ఇష్టపడుతున్నారు. ఇక ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ ఇచ్చేటటువంటి భరోసా, గవర్నమెంట్ కల్పించేటువంటి నమ్మకంతో ఎక్కువగా ప్రజలు గవర్నమెంట్ స్కూళ్ళకు పిల్లల్ని పంపిస్తున్నారు. ఇక ఉపాధ్యాయులు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు తప్పకుండా వాళ్ళు ఎంతో కొంత మార్పు కలిగినట్టుంది, మార్పు వచ్చినట్టుంది. తమ పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చేర్పిస్తే, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిస్తే అప్పుడైనా ప్రజల్లో అవగాహన పెరుగుతుంది, చైతన్యం వస్తుంది. అప్పుడు ఆ ఊరిలో ఉన్నటువంటి గ్రామస్తులందరూ ఆలోచించి తమ పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారని చెప్పేసి ఆ ఉద్దేశంతో చాలామంది ఉపాధ్యాయులు ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అంతేకాకుండా ఇక ప్రభుత్వం కూడా ఏమైనా చట్టాలు ఇంకా జీవోలు తీసుకొస్తుంటే వస్తే బాగుంటుందని నా వ్యక్తిగత అభిప్రాయం. గవర్నమెంట్ స్కూళ్ళు చదివిన వారికే స్కాలర్షిప్లని లేక ఇంకా మీకు తోచిన విధంగా మీకు నచ్చే విధంగా ఏదైనా ఒక జీవో తీసుకువస్తే బాగుంటుందని అది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళను మనం బలోపేతం చేయడం వల్ల ఎందరికో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉపాధ్యాయులు, తర్వాత ప్రజలు, వారందరూ కలిసి కట్టుగా గవర్నమెంట్ స్కూళ్ళని ఎవరైతే అభివృద్ధి చేస్తారో, బలోపేతం చేస్తారో వారికి అనుగుణంగా ఈ మధ్యకాలంలో మనం చాలా చూస్తున్నాం. చాలామంది ఉపాధ్యాయులు చాలామంది ఆదర్శంగా నిలుస్తున్నారు. తమ పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిస్తూ చాలా ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్న ఉపాధ్యాయులకు మీకు కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిమ్మల్ని చూసి ఇంకా కొంతమంది నేర్చుకుంటారు. మీ మీ ద్వారా ఎంతోమందికి ఒక మెసేజ్ వెళ్తుంది. మీరు ఎంతోమందిని తయారు చేసే భవిష్యత్తు తరాల వారికి అందించే వ్యక్తులు మీరు. అందువల్ల మీ వల్ల చాలామంది లబ్ధి పొందుతుంది, తర్వాత ఆదర్శంగా నిలుస్తారు, వారు కూడా నేర్చుకుంటారు. అందువల్ల తప్పకుండా గవర్నమెంట్ స్కూళ్ళు పిల్లలు పెరిగితే తదనుగుణంగా టీచర్లు కూడా, టీచర్ల సంఖ్య కూడా అవసరం ఉంటుంది. అప్పుడు గ్రామీణ ప్రాంతాలలో చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మనమందరం నిరుద్యోగులుగా మిగిలిపోవడానికి కారణం చాలా స్కూళ్ళు మూతపడడం, పిల్లలు గవర్నమెంట్ స్కూల్కు పోకపోవడం, ఉపాధ్యాయుల సంఖ్య తగ్గిపోవడం, వివిధ కారణాల వల్ల గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో నిరుద్యోగం రోజు రోజుకు పేరుకుపోతుంది. ప్రైవేట్ స్కూళ్ళలో మీకు బాగా తెలుసు, మీ అందరికీ బాగా తెలుసు, మధ్యతరగతి వాళ్ళు, సామాన్యులు ఈ మధ్యకాలంలో నలిగిపోతున్న విషయం ఏంటంటే విద్య, వైద్యం. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో విద్యను చదువుతున్నామో లేదా కొంటున్నామో మనకు అర్థం కావడం లేదు. ఒకవైపున ప్రైవేట్ స్కూళ్ళ ఫీజులు, బుక్స్, ఇక రకరకాల ఫీజులతో ప్రైవేట్ స్కూళ్ళ యాజమాన్యాలు ఏ విధంగా దోపిడీ చేసినాయో మీకు బాగా తెలుసు, మాకంటే ఎక్కువ మీకు బాగా తెలుసు. వాటన్నిటి దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మనం గవర్నమెంట్ స్కూళ్ళను బలోపేతం చేయాల్సిన అవసరం, బాధ్యత మనందరి మీద ఉంది. ఎప్పుడైతే ప్రైవేట్ స్కూళ్ళని దూరం పెడతామో ప్రభుత్వ బడులకు తప్పకుండా ఈ ఆదరణ లభిస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ కొన్ని చైతన్య సదస్సులు, అవగాహన సదస్సులు పెట్టి మరీ ఉపాధ్యాయులు చాలా ఊరూరా తిరుగుతూ వారు ప్రజలలో తప్పకుండా అవగాహన కల్పిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ప్రభుత్వ బడులను తప్పనిసరిగా కంపల్సరిగా మనం బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అందుకే దయచేసి ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూళ్ళను కంపల్సరీగా బలోపేతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఎవరైతే ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల పిల్లల్ని గవర్నమెంట్ ఉపాధ్యాయుల పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారో వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Bye friends.